రైడ్లు అయితే రావట్లేదు, ఏం చేయాలో నాకైతే అర్థం కావట్లేదు. ఫైనల్లీ కస్టమర్ పెట్టిన పికప్ లొకేషన్కి అయితే వచ్చాను. యాక్చువల్లీ కస్టమర్కి మనం ముందే కాల్ చేయలేము. వన్స్ పికప్ లొకేషన్కి వచ్చిన తర్వాత అరైవ్డ్ అని ఇలా రైట్కి స్వైప్ చేసిన తర్వాతనే మనం కస్టమర్కి అయితే కాల్ చేయగలం. ముందే కస్టమర్కి కాల్ చేసే ఫెసిలిటీ ఉంటే బాగుండేది.
Hello.
Sir, Rapido bike book చేశారు కదా సార్?
వస్తున్నాను.
సార్, ఇక్కడ లొకేషన్కి వచ్చాను. సరే సార్. ఈ ర్యాపిడోలో సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత నుంచి పర్ కిలోమీటర్కి 10 రూపీసే వచ్చింది. నేనేమనుకున్నా పర్ కిలోమీటర్కి 12 రూపీస్ ఇన్ బిట్వీన్ 10 రూపీస్ వస్తుందని నేనైతే ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నా. బట్ అంత హై ఎర్నింగ్స్ అయితే రావట్లేదు. పర్ కిలోమీటర్కి 10 రూపీసే ఇస్తున్నారు. వీళ్ళు ఇంట్రడ్యూస్ చేసిన ఇంకొక ప్లాన్ అయితే ఉంది, పర్ కిలోమీటర్కి 10 రూపీస్. ఆ ప్లాన్ యాక్టివేట్ చేసుకున్న పర్ కిలోమీటర్కి 10 రూపీస్ అయితే వస్తుంది కదా. మరి దీనికి దానికి పెద్ద డిఫరెన్సే లేదు. బట్ ఆ ప్లాన్ అందరికీ ఇవ్వట్లేదు, ఈ ప్లాన్ అయితే అందరికీ ఇస్తున్నారు. సో అది టెస్టింగ్ పీరియడ్ అనుకుంటాం. 90 రూపీస్. సక్సెస్ఫుల్గా మూడో రైడ్ కూడా కంప్లీట్ చేసినాం. 3 రైడ్స్కి గాను నాకు 229 రూపీస్ ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. ఇప్పటి వరకు 27 కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేశాను. దానికి ర్యాపిడ్లో 3 రైడ్లు అయితే కంప్లీట్ చేసాం. 3 రైడ్లకి మనకి 230 రూపాయల ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. పర్ కిలోమీటర్కి 10 రూపీస్ కన్నా ఎక్కువ అయితే ఇవ్వట్లేదు. ప్రజెంట్ నేనైతే ఫోర్త్ ఆర్డర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఇంకొక ఆర్డర్ కంప్లీట్ చేస్తే నాకు 35 రూపీస్ ఇన్సెంటివ్ కూడా వస్తుంది. యాక్చువల్లీ సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకుంటే ఇన్సెంటివ్స్ అయితే రావు, బట్ ఈ రోజు అయితే ఇన్సెంటివ్స్ వస్తాయి. ఎందుకంటే ఈ సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకున్న ఇన్సెంటివ్స్ రావాలంటే ఏం చేయాలనేది మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగా తర్వాత చెప్తాను. యాక్చువల్లీ రోడ్ పక్కన ఉన్నాను కాబట్టి హెవీ నాయిస్ అయితే ఉంది. సో అరిసి అరిసి నా గొంతు కూడా తెగిపోయేలా ఉంది. ఇక్కడ నుంచి ముందుకైతే వెళ్ళిపోదాం, వర్షం కూడా పడుతుంది కాబట్టి.
5 minutes later.
రైడ్లు అయితే రావట్లేదు, ఏం చేయాలో నాకైతే అర్థం కావట్లేదు. సో సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకుని తప్పు చేశానా ఏమో అర్థం కావట్లే. యాక్చువల్లీ నా దగ్గర ఇంకొక డివైస్ ఉంది, 2 డివైజ్లు ఉన్నాయి. ఇందులో ర్యాపిడో లాగిన్ చేసి ఉన్నా, బట్ రైడ్ రావట్లే. ఇందులో లాగిన్ చేస్తా, ఇందులో సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకోలేదు, ఇందులో తీసుకున్నా. ఇందులో రైడ్స్ వచ్చాయంటే ర్యాపిడో కూడా మనల్ని అందరినీ గొర్రెలు చేస్తున్నాడు, ఎరిపప్పలు చేస్తున్నాడు అని నిజమైపోద్ది. యాక్చువల్లీ చూద్దాం, లాగిన్ అయితే చేద్దాం. ఎందుకంటే దాదాపు 15 నిమిషాల నుంచి వెయిట్ చేస్తున్నాను, రైడే రావట్లా. 2 డివైజ్లు లాగిన్ రైడ్ అయితే వచ్చేసింది. ఇవాళ మీకైతే క్లారిటీగా అంటే ర్యాపిడో వాడు మనల్ని ఎర్రలు చేస్తున్నాడా గొర్రెలు చేస్తున్నాడా? ఈ సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకొని నాకైతే పెద్దగా ఉపయోగం లేదు అని అనిపించింది. ఎందుకంటే మనం సబ్స్క్రిప్షన్ ప్లాన్ ఎందుకు తీసుకోవాలి?
సూపర్ రాంబాబు, అది అడుగు, అలా అడుగు.
ఊబర్ ఉంది, ఓలా ఉంది, అన్నిట్లో రైడ్ చేయండి, మీకు కావాల్సిన ఎర్నింగ్స్ వస్తాయి. సో ఇక్కడ సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకోండి, ఎవరికి ఉపయోగం? కమిషన్ పే అవుతుందనా? బొక్కేం కాదు. ర్యాపిడోతో పాటుగా ఊబర్ చేసుకోండి, ఓలా చేసుకోండి, ఎండ్ ఆఫ్ the డేకి ఆ రైడ్స్ ఆ ఎర్నింగ్సే వస్తాయి. సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకుంటే ఇక్కడ ఇన్సెంటివ్స్ రావు. ఇంకోటి ఏంటంటే ప్రతి రైడ్లో ఎంతకంత గవర్నమెంట్ ట్యాక్స్ అని కట్ చేస్తూనే ఉన్నాడు. ప్లాన్ తీసుకున్నట్టు మళ్ళీ రైడ్స్ ఇవ్వట్లా.
ఇదేం కర్మరా దేవుడా.
ఏం చేస్తే మనకి ఎర్నింగ్స్ వస్తాయి?